యేసు ప్రభువారు తన సువార్తను చెప్పటానికి సుంకరులను పాపులను దేవుడు ఎంచుకున్నప్పుడు ఆ సుంకరులతో పాపులతో దేవుని సువార్తను చెప్పుచు వారితో భోజనం చేయాలని భోజన పంక్తిలో కూర్చున్న సన్నివేశము ఆనాటి పరిసయ్యులకు శాస్త్రులకు నచ్చలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి యొక్క మిషన్ ఏంటి, ఆయన సువార్త యొక్క ఉద్దేశం ఏమై ఉన్నదంటే, మత్తయి సువార్తికుడు ఒక మాట జ్ఞాపకం చేస్తాడు. ఈ రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కర్లేరు కదా, అయితే నేను పాపులను పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదు లేదు అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశము ఆయన పాపులను ప్రేమించటానికి, పాపులను దేవుని సన్నిధానంలోనికి రప్పించాలని. ఈ క్రమంలో ఒకవేళ యేసు ప్రభు వారు పాపులను హెచ్చరించుండొచ్చు, పాపులను ఖండించి ఉండొచ్చు, కానీ యేసు ప్రభు వారి ఉద్దేశము పాపులను ఖండించి హెచ్చరించి వారిని దూరపరచాలని కాదు. కానీ యేసు ప్రభు వారు వారికి మారు మనసు కలిగింపచేసి ఆ మారు మనసు పొందే అనుభవములో నుండి వారిని దేవుని సన్నిధానములోనికి రప్పించాలనేది దేవుని ఆశ.